ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాతరం శరణం శరణం ప్రపద్యే. అందరికీ ఆ జగదంబ యొక్క ఆశీర్వాదం సర్వకాల సర్వ అవస్థల యందు మీపై ప్రసరించాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ మధ్యలో ఒక సద్భక్తుడు ఒక వీడియో క్లిప్పు పంపించాడు వాట్సాప్లో. స్వామీజీ ఒక్కసారి వీడియోని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత దాని మీద మీ అభిప్రాయాన్ని తెలియపరచండి. ఇది నా వ్యక్తిగతమైన ఓన్ డిసిషన్, నా సొంత నిర్ణయం ఇది. ఇది నా వ్యక్తిగతమైనటువంటి అనుభవం, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. నాకెవరో ఒక ఆయన, మా ఫ్రెండ్ ఒక ఆయన పంపించాడు. ఆ సందేహం మీతోనే నాకు నివృత్తి అవుతుందని చెప్పేసి మీకు పంపిస్తున్నాను, దయచేసి దాని గురించి వివరించండి అని చెప్పారు. ఆ వీడియో క్లిప్ ఏందో మొదట మీకు చూపిస్తాను, చూడండి.
अमृत की बूंद जमीन पर गिरने से एक बूंद लहसुन हो गई, एक बूंद से प्याज हो गई।
प्याज और लहसुन इसलिए नहीं पाई जाती क्योंकि प्याज और लहसुन का जन्म गंदगी से हुआ, राक्षस के मल से हुआ।
जो गौ माता है उसकी जहां हड्डी गिरी वहां से लहसुन उगा और जहां फ्लेश गिरा वहां से प्याज उगा। तो इसलिए अगर हम प्याज लहसुन खा रहे हैं तो बेसिकली हम गौ माता की हड्डी और मांस खा रहे हैं।
अरे ये भगवान क्या जुल्म है।
क्योंकि शास्त्रों के अनुसार प्याज की उत्पत्ति कुत्ते के अंडकोश से है
कम से कम मर्यादा रखिए, थोड़ी मर्यादा रखिए।
और लहसुन की उत्पत्ति कुत्ते के नख से है।
ఇది ఆ వీడియో. ఈ వీడియోలో ప్రముఖ స్వామీజీ శ్రీమాన్ anirudhacharya maharaj వారు మధ్యప్రదేశ్లో ఉంటారు. ఎన్నో పెద్ద పెద్ద భాగవత కథలు కానివ్వండి, రామాయణ కథలు కానివ్వండి చెప్పి కొన్ని లక్షల మందిని ధర్మం వైపు నడిపిస్తున్నటువంటి మహాస్వామి. చాలా గొప్పవాళ్ళు. వాళ్ళ గురించి మాట్లాడే అర్హత కూడా మనకు లేదు. అయితే వారు చెబుతున్న విషయం ఏంటంటే, అమృతం యొక్క బిందువులు నేల మీద పడితే అవి ఉల్లి వెల్లుల్లిగా మారాయని చెప్పేసి వారు చెబుతున్నారు. అమృత బిందువుల చేత ఉల్లి వెల్లుల్లి వచ్చాయని చెప్పడం లోపల ఎంతవరకు వాస్తవం ఉన్నది, ఎంతవరకు ధర్మం ఉన్నది, ఎంతవరకు సత్యం ఉన్నదన్న విషయము పక్కన పెడదాం. కానీ కొన్ని లక్షల మందికి ఆదర్శప్రాయమైనటువంటి మహాస్వామీజీ ఎవరైతే ఉన్నారో వీరు ఈ విధంగా చెప్పడం అనేది ధర్మం కాదు. అసలు ఉల్లి వెల్లుల్లి పుట్టడానికి కారణం ఏమిటి? అసలు ఉల్లిని వెల్లుల్లిని పురాణాల్లో ఇతిహాసాలతో కలపడం ఏమిటి? పోని పురాణ ఇతిహాసాలకు సంబంధించినటువంటి గాథలు ఉన్నప్పటికీ వాటి యొక్క అర్థము అంతరార్థం వేరు ఉన్నది. అమృత బిందువులతోటి ఉల్లి వెల్లుల్లి పుట్టడం ఏంటో అర్థం కాదు. వారు ఎలా చెప్పారో, ఏ విధంగా చెప్పారో వారికి తెలియాలి. కానీ ఎంతవరకు అయితే సబబు కాదు.
ఎందుకోసం ఈరోజు ఆ విషయం గురించి ఒక భక్తుడు నన్ను మాట్లాడమని చెప్పాడంటే, ఒక మహమ్మదీయ యువకుడు, ఒక ముస్లిం యువకుడు ఆ వీడియోని ట్రోల్ చేసి సోషల్ మీడియా మొత్తం తిప్పుతా ఉన్నాడు. ఈ స్వామీజీలకేం తెలియదు, వీళ్ళు ఒక వెర్రి సన్నాసులు, పనికి మాలినోళ్ళు, వీళ్ళకు బుద్ధి జ్ఞానం లేదు. ఎందుకోసమంటే anirudhacharya మహారాజేమో అమృత బిందువుల నుంచి పుట్టిందంటాడు. ఇకపోతే బాగేశ్వర్ ధామ్ సర్కార్ ఎవరైతే ఉన్నారో dhirendra krishna shastri, ఈ మధ్యలో ఇంటర్నేషనల్ ఫేమ్, ఆయన ఇంటర్నేషనల్ బ్రాండ్, అసలు world in the famous spiritual person is Dhirendra Krishna Shastri. ఆయన శ్రీమాన్ dhirendra krishna shastri గారు ఏం చెప్తున్నారంటే, ఉల్లి వెల్లుల్లి రెండు కూడా గందగి నుండి పుట్టాయి, రాక్షసుల యొక్క మలము నుంచి పుట్టాయి, అందుకే వాటిని తినకూడదని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ప్రముఖ ఇస్కాన్ సంస్థకు చెందినటువంటి ఒక స్వామీజీ ఏం చెప్తున్నారంటే, గోమాత యొక్క ఎముకల నుంచి, గోమాత యొక్క మూలమైన ఎముకల నుంచి ఉల్లి వెల్లుల్లి పుట్టాయి, వాటిని తినడం వల్ల మనం గోమాతను తిన్నట్టే, దయచేసి వాటిని తినకూడదని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. ఇంకొక ప్రముఖ స్వామీజీ ఏం చెప్తున్నాడు, ఉల్లి వెల్లుల్లి కుక్క యొక్క అండం నుంచి పుట్టాయి, కుక్క యొక్క వీర్య ధాతువు చేత ఉల్లి వెల్లుల్లి పుట్టాయి, వాటిని మనం తినకూడదని చెప్తున్నారు. ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ నలుగురు స్వామీజీలు ఈ విషయం గురించి, ఉల్లి వెల్లుల్లి గురించి ప్రతిపాదించారు. ఈ నలుగురు కూడా శ్రీ వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించే వాళ్ళే. ఇద్దరేమో కృష్ణ భక్తులు, ఇద్దరేమో రామ భక్తులు. వీళ్ళు ఎంతసేపు ఉన్నా వైష్ణవ పరంపరకు సంబంధించినటువంటి పంత్ సాంప్రదాయాలను అనుసరించే వాళ్ళు, ఆ దేవుళ్ళని ఎక్కువ గౌరవించి పూజించేవాళ్ళు. శివుణ్ణి కూడా పూజిస్తారు, శివుని కూడా కొలుస్తారు అనుకోండి, అంతంత మాత్రానే. వీళ్ళ తిలకధారణ, వీళ్ళ వేషధారణ చూస్తే మనకు అర్థమైపోతుంది. అయితే శ్రీ వైష్ణవంలోనే కాకుండా శైవంలో, శాక్తేయంలో కూడా అక్కడక్కడ కొన్ని కొన్ని చోట్లలో చాలా విభిన్నకరమైనటువంటి పద్ధతులు పెట్టుకున్నారు. అదేంటో మరి వాళ్ళ ఆచారాలు, వాళ్ళ కట్టుబాట్లు పెద్దలు వాళ్ళకి ఎలా అందించారో, ఏ కోణంలో అందించారో, అప్పుడున్నటువంటి సానుకూల పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు ఏంటో మరి తెలియదు. అప్పుడు ఏ విధంగా వాళ్ళు వాటిని దూరం పెట్టారో, ఏ కోణంలో పెట్టారన్న విషయం పక్కన పెడితే, పెద్దలు చేశారన్న ఒక్క సత్యాన్ని పట్టుకొని దాన్ని అలాగే పట్టుకొని దృఢంగా పట్టుకొని ఇప్పటి వరకు లాక్కొచ్చారు. ఓన్లీ ఉల్లి వెల్లుల్లి తిన్నంత మాత్రానే మన లోపల కామకళలు ప్రబలి మనమేదో సైడ్ ట్రాక్ పట్టి మన మనసు చెల్లించిపోయి ఎక్కడ నిగ్రహం కోల్పోతామో, కామకళలు విజృంభించి కామ కోరికలు ప్రబలి ఎక్కడ తప్పుదారి పడతామో, ఎక్కడ నిగ్రహం లేకుండా మేము సడలిపోతామో, ఎక్కడ చెడిపోతామో అని ఒక భయము చేత ఉల్లి గురించి వెల్లుల్లి గురించి ఎన్ని రకరకాల కథలు వీళ్ళు అల్లారు చూడండి.
అసలు ఉల్లి వెల్లుల్లి పుట్టడం లోపల చిన్న అర్థాలు ఉన్నాయి. ఏదో ఒక శాపవశాత్తు ఉల్లి వెల్లుల్లిగా మారడం జరిగింది. అవి కేవలం సన్యాస ధర్మంలో ఉన్న వాళ్ళు మాత్రమే తినకూడదు, మిగతా ఏ ధర్మంలో ఉన్న వాళ్ళైనా తినవచ్చును అని చెప్పేసి క్లియర్ కట్గా కథ యొక్క అర్థం ఉన్నది. ఎందుకోసమంటే సన్యాస ధర్మంలో ఉన్న వాళ్ళు నరికేది లేదు, పొడిచేది లేదు. ఏమిటి, వాళ్ళు ముక్కు మూసుకొని జపం చేసుకొని తపం చేసుకునే పనిలో ఉంటారు. అంతకు మినహా వేరే పని వాళ్ళకు ఉండదు. ఏదో భిక్షాటన చేయాలో, వచ్చింది ఒక 4 భాగాలు చేసి 4 భాగాల్లో ఒక భాగం మాత్రమే స్వీకరించి ఒక గ్లాసెడు నీళ్లు తాగాలి, రామకృష్ణ అనుకుంటూ కాలక్షేపం చేయాలి. శారీరక శ్రమ అంటే వాళ్ళకు ఉండదు కాబట్టి వాళ్లకు ఉల్లి వెల్లుల్లి తింటే శరీరంలో జరగకూడని మార్పులు కొన్ని జరిగి తదనుగుణంగా వచ్చేటటువంటి గుణగణాల చేత వాళ్ళు తప్పు బారిలో వెళ్ళకుండా, తప్పుడు మార్గంలో వెళ్ళకుండా సదా సన్మార్గంలో ఉంటూ ఆహార దోషము, ఆహారం యొక్క ప్రభావం ఆ బాడీని చెరచకుండా, భంగపడనివ్వకుండా సత్యశీలతతో, సత్య మార్గంలో, సాధుధర్మంలో, సాత్వికంగా, సామరస్యంగా, శాంతియుతంగా వాళ్ళు జీవనం కొనసాగించాలన్న ఒక్క కోణంలో సన్యాసులకు, బ్రహ్మచారులకు, యతులకు మాత్రమే ఉల్లి వెల్లుల్లి తినకూడదని చెప్పేసి ఆంక్ష ఉన్నది. వీళ్ళేమో ఒక సాంప్రదాయాన్ని అడ్డం పెట్టుకొని, ఒక మతమును అడ్డం పెట్టుకొని, ఒక పంతును అడ్డం పెట్టుకొని కొన్ని లక్షల మంది ముందు అది గోవు యొక్క ఎముకల నుంచి పుట్టింది, కుక్క యొక్క వీర్యం ధాతువు నుండి పుట్టింది, లేకపోతే అమృతపు బిందువుల నుండి పుట్టింది, వాటిని తినడం వల్ల ఇది జరుగుతుంది అది జరుగుతుంది అంటే ఏమీ తెలియని జనాలు కొన్ని లక్షల మంది. ఇప్పుడు గీతాచార్యుల వారు ఒక మాట చెప్పారండి, ఉత్తములైన వారు దేనిని ఆచరిస్తారో ఇతరులు కూడా అదే ఆచరిస్తారు అని చెప్పారు. అన్ని వేల మంది వారు చెప్పంగా వినడం వల్ల అన్ని వేల మంది ఉల్లి వెల్లుల్లి తినడానికి భయపడి తినకపోతే వాళ్ళలో జరిగేటటువంటి మార్పులు, పరిణామాలు ఎంత భయంకరంగా ఉంటాయో మీకు తెలుసా? అసలు ఉల్లి వెల్లుల్లి అనేది ప్రకృతి మనకిచ్చినటువంటి దివ్యమైన ఔషధం. నేను జగదంబ సాక్షిగా మనసుపూర్తిగా నేను విశ్వసించినటువంటి సత్యం ఇది. నాకున్న పరిజ్ఞానంతో నేను రీసెర్చ్ చేసినటువంటి ధార్మిక పరిషత్తును అనుసరించి, ఆధ్యాత్మిక మూలాలను అనుసరించి నేను చెబుతున్నాను. ఉల్లి వెల్లుల్లి అనేది భగవంతుడు మనకిచ్చినటువంటి గొప్ప దివ్యమైనటువంటి ఔషధములు. దయచేసి స్వామీజీల మాటను విని మీరు వాటిని తినకుండా మీరు మీ శక్తిని కోల్పోయి మీ వల్ల పుట్టే పిల్లలు కొన్ని ఎనర్జీస్ డౌన్ఫాల్తో పుట్టి వాళ్ళ నుంచి వచ్చే పిల్లల లోపల ఆ ఎనర్జీస్ డౌన్ అయిపోయి ఇలా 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 జీవ పరిణామం అంతా కూడా, జీవక్రమం అంతా కూడా చేతగాని వాళ్ళలాగా మెతకబడిపోయి అంత ఏ విధమైనటువంటి శౌర్య ధర్మానికి, వీరధర్మానికి, ప్రతాప ధర్మానికి కూడా అర్హులు కానట్టుగా ముసలి వాళ్ళలాగా పుట్టే అవకాశం వస్తుంది. వీళ్ళ మాట వినకండి. చక్కగా ప్రతి ఒక్కరూ ఉల్లి వెల్లుల్లి మీ దైనందిన జీవితంలో వాడండి, తినండి.
అవి ఔషధములుగా చూడండి. అనవసరమైనటువంటి నియమాలు, అనవసరమైనటువంటి పద్ధతులు, కట్టుబాట్లు అడ్డం పెట్టి వాటికి దూరంగా ఉండి మీ మీ జీవితాలు పాడు చేసుకోవద్దు. ఈనాడు నువ్వు తింటున్న ప్రతి మెతుకు, తాగుతున్న ప్రతి నీరు, ప్రతి చుక్కబొట్టు రేపటి నీ నుండి ఉత్పన్నమయ్యేటటువంటి జీవితాన్ని, జీవిని అర్థం దృష్టిలో పెట్టుకొని మీరు తినాలి, తాగాలి. అవి దివ్యమైన ఔషధములండి. వాటి వల్ల శరీరానికి ఎంతో మేలున్నది. ఏదో ఒక ఉల్లి వెల్లుల్లి తిన్నంత మాత్రాన నీ శరీరంలో మార్పులు జరిగి నువ్వు అంతా సడలిపోయి భంగపడిపోయి ఏదేదో చేసుకుంటే పిచ్చివాడవా? అంతటి నిగ్రహం లేదా నీ లోపల? అరే, విషం తాగినటువంటి భాగవతులు ఉన్నారు. అసలు భక్తుల యొక్క కళ్ళు తెరిపించడానికి వాళ్ళ ముందరనే మద్యపానం సేవించి కూడా నిగ్రహంలో నిలబడ్డటువంటి సత్పురుషులు ఎందరో ఉన్నారు. మీకు భగవంతుని యందు నిశ్చలమైన భక్తి ఉంటే, విశ్వాసం ఉంటే ఒక ఉల్లి వెల్లుల్లి తినడం వల్ల మీరు చెడిపోతారనుకోవడం ఏంటి చెప్పండి? మీ అజ్ఞానం కాకపోతే. ఉల్లి వెల్లుల్లి అనేది మన శారీరక నిర్మాణానికి సంబంధించిన కొన్ని మూలమైనటువంటి కణజాల శక్తిని ప్రబోధం చేసి, పటిష్టం చేసి, బలపరచడానికి, ఉత్తేజపరచడానికి భగవంతుడు పుట్టించినటువంటి దివ్య ఔషధములవి. అంతేగాని అవేవో తినడం వల్ల మన లోపల కామకళలు రేకెత్తి మన లోపల కామ కోరికలు ఎక్కువైపోయి మనం ఏదో తప్పు చేస్తాము, ఇది చేస్తాము, నిగ్రహం కోల్పోతాం అనుకుంటే ఫస్ట్ మీ మీద మీకు కాన్ఫిడెంట్ లేదని చెప్పండి. మీ మీద మీకు నమ్మకం లేదు, పట్టు లేదు, మీ మనసు మీ కంట్రోల్లో లేదని ఒక ఆహారం ఎందుకు నిందిస్తారు చెప్పండి? మీ మనసు మీ కంట్రోల్ లేదని ఒప్పుకోండి. అంతేగాని అదేదో తినడం వల్ల మాకు ఇదయింది అదయింది అని చెప్పేసి మొదట మీ మీద మీకు నిగ్రహం లేదని ఒప్పుకోండి. మీ మీద మీకు నమ్మకం లేదని ఒప్పుకోండి. మీ శరీరం మీ కంట్రోల్లో లేదు, మీ ఇంద్రియాలు మీ నిగ్రహంలో లేవు అని ఒప్పుకోండి. అంతేగాని మీరు దాన్ని తినడం వల్ల మీకు ఏదో జరిగిపోతుందని చెప్పేసి మీరు భయపడుతూ మిమ్మల్ని నమ్మినటువంటి భక్తులను కూడా పశువులను చేసి అంతటి అమూల్యమైనటువంటి ఆహారానికి దూరం చేసి ఎందుకు వాళ్ళ జీవితాల్లోతో ఆడుకుంటారు చెప్పండి? మీరా కనిపించరు, మీరా ఒక జీవికి ప్రాణం పోయరు. మీరు ఉన్నది ఎందుకోసమో దేనికోసమో ఆ భగవంతుడికే తెలుసు. మీరు తినలేరు, ఒకరికి జన్మనివ్వలేరు, ఒకరిని సృజించలేరు, ఒక సృష్టి కార్యం చేయలేరు. సరే, మీ నియమాలు మీకున్నాయి, మీ కట్టుబాట్లు మీకున్నాయి, మీ పద్ధతులు మీకున్నాయి, అది నేను కూడా ఒప్పుకుంటాను. యజ్ఞోపవీత ధారణ ఉన్న వాళ్లకు, శ్రీచక్రాన్ని ఆరాధించే వాళ్లకు, నిత్యం గాయత్రి వందనం చేసి గాయత్రి అనుష్ఠాన చంద్రికతో ఉండే వాళ్లకు, ద్విజోపాసనగా రెండు పూటలు సంధ్యావందనం చేస్తూ వైదిక ధర్మంలో ఉండి కేవలం మేధాశ్రమ మాత్రమే చేస్తూ శారీరక శ్రమ చేయని వాళ్లకు ఉల్లి వెల్లుల్లితో పని లేదనుకుందాం.
వాళ్ళు కూడా తినవచ్చండి. కేవలం ఏకాదశి, పంచమి, పౌర్ణమి, అమావాస్య, కొన్ని పర్వదినాల్లో, విశేషమైన తిథుల్లో, పర్వదినాల్లో తినకుండా ఉండడం ఓకే. మిగతా 365 రోజుల్లో మిగతా సామాన్యమైనటువంటి తిథుల్లో కూడా తినకుండా ఉండడం అనేది మూర్ఖత్వం. వీళ్ళు కూడా వైదికులు కూడా ఇంకొంతమంది పరమపదముతో ఉన్నటువంటి వైదిక ధర్మంలో ఉన్న వాళ్ళు తినరు. కొన్ని తరాల నుంచి వాళ్ళు తరతరాలుగా ఈ ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉన్నారు. వాళ్ళ సాంప్రదాయాన్ని, వాళ్ళ ఆచారాలను మనం గౌరవిద్దాం. అది వాళ్ళ వరకే పరిమితం. మేము తినలేదంటే దాంట్లో ఎన్నో కారణాలు ఉంటాయి. మేము తినలేము, దేనికి పనికిరాని వాళ్ళము, దేనిని మేము చేయలేని వాళ్ళము. గొర్రు కొట్టలేము, గడపార పట్టలేము, పార పట్టలేము, గంప ఎత్తలేము, పని చేయలేము. ఏ శారీరక శ్రమ చేయలేని మేము ఉల్లి వెల్లుల్లితో మాకేం పని? ఏ విధమైనటువంటి శారీరక శ్రమ చేయరు కాబట్టి వారికి ఈ విధమైనటువంటి వాటితో అవసరం లేకపోవచ్చు. శరీరంలో కొన్ని మార్పులు జరగవచ్చు, ఆహారం యొక్క ప్రభావం చేత కొన్ని వికృతమైన చేష్టలు కూడా జరగవచ్చేమో. అందుకు భయపడి వాళ్ళు తినకపోవచ్చు. వాళ్ళు చెప్పాలి, మేము తినకూడదు, తినడం వల్ల కొన్ని మార్పులు జరుగుతాయి, మేము ఆ మార్పులకు లోబడి చేయరాని తప్పులు చేయవచ్చేమో, అందుకే మేము తినము, మేము వాటికి దూరంగా ఉంటామని చెప్పొచ్చు, తప్పు లేదు. మేము తినము, మీరందరు తినకండి, కుక్క యొక్క వీర్యం ధాతువుతో పుట్టింది, గోవు ఎముకతో పుట్టింది, ఏం మాట్లాడతారండి అసలు? అంత గొప్ప గొప్ప స్థానాల్లో మిమ్మల్ని భక్తులు ఊహించుకునేటప్పుడు ఇదేనా మీరు భక్తులకు స్టేట్మెంట్ ఇచ్చేది? దయచేసి ఇటువంటి వారి మాటలు వినకండి. ఉల్లి వెల్లుల్లి తినడం వల్ల ఏ విధమైనటువంటి దోషం లేదు, పాపం లేదు. చక్కగా తినండి, అవి ఒక ఔషధము. మీ నుండి రేపు ఒక జనరేషన్ వస్తుంది, మీ నుండి ఒక బిడ్డకు జన్మనివ్వబోతున్నారు. వాటిలో ఉన్నటువంటి ఔషధీ గుళితములైన ఔషధములు, ఔషధీ గుళితమైనటువంటి పదార్థములు, ఔషధీ గుళితమైనటువంటి ఆ రసాయనిక పదార్థాలు మీ శరీరానికి ఎంతో అవసరం. అవి మీకు అవసరమనే భగవంతుడు వాటిని పుట్టించాడు. ఒకవేళ మీరు వాటిని తినకూడదని స్వామీజీలు చెబుతున్నారు కదా, ప్రకృతిలో అవి ఎందుకు పుట్టినట్టు, వాటి పనేంటి? మరి ఎవరు తినాలి? పశుపక్షాదులు తినాలనా, జంతువులు తినాలనా? జంతువులు కూడా వాటిని సరిగ్గా తినవండి, పశుపక్షాదులు కూడా వాటిని తినవు. ఎందుకోసం అంటే అవి కొంచెం ఘాటుగా ఉంటాయి, అవి కోస్తుంటేనే కళ్ళ వెంబడ నీళ్ళు వస్తాయి, వాటిని వాసన చూస్తేనే కళ్ళ వెంబడ నీళ్ళు వస్తాయి. మిగతా పశుపక్షాదులు వాటిని తినవు. కేవలం మానవులు మాత్రమే తినడానికి అవి సృజించబడ్డాయి. అది మనిషి యొక్క ఆహారమే. మేధాశ్రమ చేస్తూ ఏదో పౌరోహిత్యము వైదిక ధర్మంలో ఉండి నిత్యము అగ్నికార్యం చేస్తూ సాధు ధర్మంలో ఉండి సాత్వికంగా ఉండి సౌమ్యంగా ఉండి మృదువుగా ఉండి ఆ ఏదో అలా కాలక్షేపం చేసే వాళ్ళకి అవసరం లేదు. మిగతా వాళ్ళకి ఎందుకు అది తినకూడదు చెప్పండి? కొన్ని లక్షల మంది ముందు ఆయన అలా చెప్తే అక్కడ ఉన్న వాళ్ళకి ఏం తెలుసు పాపం?
దయచేసి ఈ స్వామీజీల మాటలిని లేనిపోని అపోహల గురి అయి మిమ్మల్ని మీరు మోసం చేసుకొని బలి కాకండి. మీకేదైనా సమస్య ఉంటే, సందేహం ఉంటే తెలిసిన ధర్మపరాయణులను అడిగి తెలుసుకోండి. ఇటువంటి మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళని అడగకండి. వీళ్ళు స్టేటస్కి ఏదో దానికి గొప్పవాళ్ళు అయ్యారు, గొప్పగా వాళ్ళు క్రియేట్ అవుతున్నారు సమాజంలో. ఇటువంటి అసభ్యకరమైనటువంటి మెసేజ్లు ఇచ్చిన వాళ్ళని ఎలా గొప్ప వాళ్ళుగా పరిగణనలోకి తీసుకుంటాం చెప్పండి? వాళ్ళేదో లీలలు చేయడం, ఇంద్రజాలికమైనటువంటి క్రియలు చేయడం, ఏవో ప్రవచనాలు చెప్పడం వల్ల జనాలు ఏమి తెలియని వాళ్ళు వాళ్ళని హైలైట్ చేస్తారే తప్పిస్తే జీవధర్మ సిద్ధాంతం గురించి మాట్లాడమని చెప్పండి. ఎంతసేపు ఉన్న వాళ్ళ పరంపర గురించి, వాళ్ళ నియమాల గురించి, వాళ్ళ పద్ధతుల గురించే మాట్లాడతారు. ఇప్పుడు ఈ ఉల్లి వెల్లుల్లి గురించి ప్రతిపాదన చేసిన ఈ నలుగురు కూడా శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి సంబంధించిన వాళ్ళే. వాళ్ళ యొక్క నామాలు మీరు చూడండి, మీరు అర్థమైపోతుంది. వాళ్ళకు ఆ నియమాలు ఉండవచ్చు, మనం గౌరవిస్తాం. అవి మీ నియమాలు, మీకు సంబంధించినవి, సంతోషమే. మీరు మీలా ఉండండి. ఎవరైనా స్వచ్ఛందంగా వచ్చి మేము మీలా ఉంటామండి, మీలా మారుతామండి అంటే మీ నియమాలు వాళ్ళకు ఆపాదన చేయండి. అంతేగాని కొన్ని లక్షల మందిని ఏదో ఒక కోణం పేరిట పిలిచి వాళ్ళ ముందర బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చి ఎంతో శారీరక నిర్మాణానికి ఉపయోగపడేటటువంటి ఆహారానికి ఎందుకు వీళ్ళని దూరం చేస్తున్నారు? నేను చెప్పే విషయం ఒకటే, ఉల్లి వెల్లుల్లి తినడం వల్ల ఏం కొంపలు అంటుకుపోవు. అరే, పచ్చి మాంసం తిని కూడా భగవంతుని ప్రసన్నం చేసినటువంటి భక్త కన్నప్ప కూడా మన ధర్మంలో ఉన్నాడు. ఆ విషయం మర్చిపోయారా మీరు? మనసు ప్రథమం, మనసు ముఖ్యం. కానీ ఈ ఆహారంతో పని ఏంటి? కొన్ని శారీర నిర్మాణ స్థితిగతులను అనుసరించి కొన్ని సందర్భాల్లో కొన్నింటికి శరీరము తనను తాను నిరూపించుకునే కోణంలో ఉండాలి కాబట్టి శరీరానికి కొన్ని ధర్మాలు ఉన్నాయి, కొన్ని ఆంక్షలు ఉన్నాయి, కొన్ని నియమాలు ఉన్నాయి. అవి ఆరోగ్య, ఐశ్వర్య, ఆయువు, ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకొని కొన్నింటిని తినకూడదు, కొన్ని సమయాల్లో తినొచ్చు, కొన్ని సమయాల్లో తినకూడదు, కొన్నింటిని కంప్లీట్గా తినకూడదు. అవి మానవ శరీరమునకు విశుద్ధమైనటువంటివి, విషపూరితమైనటువంటి చెప్పేసి పాకశాస్త్రంలో, ధర్మశాస్త్రంలో క్లియర్గా చెప్పారు. ఈ ఉల్లి వెల్లుల్లి తినడం అనేది ఏదైతే ఉన్నదో, ఈ సన్యాసులు తినడం వల్ల వాళ్ళకు కామ కోరికలు ఎక్కువ ప్రబలుతాయి, సెక్సువల్ ఫీలింగ్స్ వస్తాయేమో, మమ్మల్ని మేము ఎక్కడ నిగ్రహం కోల్పోతామనే భయంతో వాళ్ళు తినకుండా దూరం ఉండి మిమ్మల్ని దూరం పెట్టడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళ మాటలిని గనక మీరు ఉల్లి వెల్లుల్లికి దూరం అయ్యారనుకోండి, మీ శరీరంలో కొన్ని శక్తులు అణిచివేత గురి అయిపోయి కొన్ని నాడులకు కొన్నింటికి మీ శక్తి అనేది సరిపోక ఆ విటమిన్ అనేది లోపించి ప్రకృతి నుంచి మీకు దొరుకుతున్నటువంటి గొప్ప ఔషధాన్ని మీరు కోల్పోవడం వలన ఆ శక్తి సంయుక్తంతో పుట్టినటువంటి పిల్లల్లో ఇంకొన్ని శక్తులు తగ్గుతాయి. మిమ్మల్ని చూసి వాళ్ళు తినకుండా అయ్యారనుకోండి, వాళ్ళ నుంచి పుట్టిన పిల్లల్లో ఇంకొన్ని తగ్గుతాయి. అంటే శారీరక పటుత్వము, శౌర్యత్వము, దారుఢ్యం అనేది క్రమక్రమంగా క్షీణించిపోతుంది.
ఎందుకంటే ఉల్లి వెల్లుల్లి వలన మూలమైనటువంటి కణజాల శక్తికి పవర్స్ వస్తాయి. మోటుగా పల్లెటూళ్ళలో బాలింతలకు కాన్పైతే వెల్లుల్లి యొక్క కూర చేసి తినబెట్టేవాళ్ళట బాలింతలకు. ఎందుకోసం అంటే ఒక స్త్రీ ప్రసవించిన తర్వాత ఎంతో శక్తిని కోల్పోతుంది కాబట్టి ఆ వెల్లుల్లి కూరను ఫ్రై చేసి తినబెట్టడం వల్ల ఆమెకు ఎనర్జీస్ రీగెయిన్ అయిపోతాయి. మళ్ళీ ఆమె శరీరంలో అన్ని శక్తులు కూడా పుంజుకుంటాయని చెప్పేసి వెల్లుల్లి కూర తినబెట్టేవాళ్ళు. చాలా అద్భుతమైనటువంటి ఔషధాలండి. లక్షణంగా తినండి, ఏ అపోహలకు మీరు వెళ్ళవద్దు. ఈ వీడియో నాకు ఒక భక్తుడు మహారాష్ట్ర నుంచి పంపించాడు. ఒక ఇస్లాం యువకుడు ఈ వీడియోని సోషల్ మీడియాలో తిప్పుకుంటూ మన గురువులని వ్యంగ్యంగా హేయంగా ట్రోల్ చేయడం వల్ల అది చూసి అది సత్యమా అసత్యమా అది వాళ్ళ విఘ్నతకు వదిలేద్దాం. కానీ పరమతాలకు చెందిన వ్యక్తులు మన గురువులని హేళన చేస్తుంటే నా మనసు చూసి తట్టుకోలేపక ఆవేదనతో మీకు చెబుతున్నాను. వారేదో చెప్పారు చెప్పారు వాళ్ళని వదిలేద్దాం. నేను మనసుపూర్తి ఒక మాట చెప్తున్నాను, శుభ్రంగా లక్షణంగా తినండి. అయితే పంచమి, ఏకాదశి, పౌర్ణమి, అమావాస్య ఈ పర్వదినాల్లో ఉల్లి వెల్లుల్లి తినకండి. ఇంట్లో ఏదైనా వ్రతాలు ఉన్నాయి, నోములు ఉన్నాయి, పర్వదినాలు ఉన్నాయి, పుణ్యమైనటువంటి పూజలు ఉన్నాయంటే ఆ రోజు తినకండి. మిగతా రోజులు శుభ్రంగా తినండి, ఏ విధమైన ఆంక్షలు లేవు. కొంతమంది శ్రీచక్రం ఇంట్లో ఉంటే ఉల్లి వెల్లుల్లి తినకూడదా అని అనుకుంటుంటారు. మీరు యజ్ఞోపవీత ధారణలో ఉండి, వైదిక పరంపరలో ఉండి, వైదిక ధర్మాన్ని అనుసరిస్తూ ఇంట్లో ఎవ్వరు కూడా నాన్ వెజ్ తినకుండా శుద్ధ శాకాహార సంపన్నులై ఉంటే కూడా ఈ 4 తిథుల్లో తినకుండా మిగతా రోజులు శుభ్రంగా తినండి, ఏ తప్పు లేదు. అమ్మవారి ఆజ్ఞతో ఈ విషయం చెప్తున్నానమ్మా, దయచేసి ఆలకించండి. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.